చంద్రయ్య కాక ఏమంటుండు జర ఇన్నరు. నిన్న టీవీ నైన్ ఇంటర్వ్యూలో కాంగ్రెస్ వాళ్ళు గ్యారంటీలు ఏమై అంటుండు.
వచ్చండి కనీసం ఆరు ఆరు రైతులను
ఈయన పదేళ్ళలో ఏం బీకిడు చెప్తా.
వాగ్దానాలు ఇప్పుడు ఒక మూడు.
ముంచిండ్రు, తులం బంగారం తుస్సుమన్నది వచ్చే ప్రశ్న లేదు.
ఆహా
ప్రజలకు మీ యువ వికాసం అన్నారు, అది పోయింది. రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు, అది మునుగు కొట్టేసిండ్రు. ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, అదే ఏమీ లేదు, ఎటు లేదు. గృహజ్యోతి విద్యుత్ అన్నారు, ప్రజలకు బిల్లులు ఎక్కువ వస్తూ ఉన్నాయి, రోజు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. సార్ ఇంతకుముందు ఎనిమిది వందలు కట్టిన ఇప్పుడు పదిహేను వందలు వస్తుంది, రెండు వేలు వస్తుంది.
ఈయన పీకి కంప్లైంట్లు ఇస్తున్నారు వచ్చి. ఈయన పబ్లిక్తోనే కలవడా, ఈయన కంప్లైంట్ కూడా ఇస్తాడాయా? ఈయన అంటే యువ వికాసం అంటారు. నిరుద్యోగులకు చేమి తీసుకొని ఇప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు. మిత్రులారా, చంద్రయ్య కాకి ఏమంటున్నాడు? ఆరు గ్యారెంటీలు అమలుకు రాలేదు అంటున్నాడు. ఆరు కో మూడు నాలుగు కోట్ల మంది అయితే బస్సులలో ఫ్రీలో తిరుగుతున్నారు. విన్నావా కాకా? జర కనుక్కో, నువ్వు తెలివని చేంది మాటలు మాట్లాడకు. ఆ గ్యారెంటీ ఏమైంది, ఈ గ్యారెంటీ ఏమైంది? ఐదు గ్యారెంటీలు అమలు చేసిన వంద రోజులల్లా. మళ్ళీ నువ్వేం చేసినప్పుడు నువ్వు చేసినా కూడా మేము అడుగుతున్నాం, మాకు చెప్పు. నువ్వు కూడా దళితులను ముఖ్యమంత్రి చేస్తాను, దళితులకు చేయలేదు. మూడు ఎకరాల భూమి ఇస్తాను, మూడు ఎకరాల భూమి ఇవ్వలేదు. మండలానికి ముప్పై పడగల హాస్పిటల్ కడతాను, చేతులు ఎత్తేసేసినావు. మైనారిటీ రిజర్వేషన్లు ఇస్తాను, అవి గతి లేవు. బీసీల బంద్ అన్నావు, ఆ దుకాణం బంద్ పెట్టేసేసివి. ఎస్సీ ఎస్టీల బంద్ అంటివి, మీ ఎమ్మెల్యేలు పైసలు తిన్నారని చెప్తివి, దళిత బంధు గోల్ చేసేసేసివి. యాడ బెడ్రూమ్లో తక్కువ పడితే జాగా పెడితే ఐదు లక్షలు ఇస్తాను, ఐదు లక్షలు ఇచ్చింది గతి కూడా లేదు నీవి. మండలానికి ముప్పై పడగల హాస్పిటల్ కడతాను, అవి గతి లేదు. యూనివర్సిటీ పిల్లలకు గిరిజనది యూనివర్సిటీ కట్టిస్తాను, వాళ్ళు కూడా గతి లేదు. నువ్వు ఎన్ని వాగ్దానాలు చేయలే గజ్జెప్పు నువ్వు. అన్ని అప్రపాలు చేసి ఎల్లుకున్నాడు. నీ ప్రభుత్వం వస్తే నాలుగు నెలల దాకా మినిస్ట్రీలు కూడా ఇయ్యలే నువ్వు. ఎక్కిరి పిక్కిరైనా సంలాంచలేకపోయినావు. మా ప్రభుత్వం వచ్చింది మహిళలకు కూడా ఇచ్చినావు. నువ్వు మహిళలకైతే మినిస్ట్రీ ఇయ్యలే. నువ్వు ఇలా మాట మాట్లాడుతున్నావు. నేను అడిగితే నువ్వు ఏమన్నావు అప్పుడు స్టార్టింగు? తెలంగాణ ఇప్పుడు పుట్టింది, ఇప్పుడు అంబాడుతుంది, ఒక ఏడాది ఆగురి లేచి మెల్లగా నడుస్తుంది ఉన్నావు. నువ్వు వీడంతా అప్రపాలు చేసి ఉన్న డేగులు బొగోళ్ళు కించరు బొంచులు సిల్వర్ బొగోళ్ళు అన్ని డేక్షలు అన్నీ కాల్ చేసి ఎల్లుకున్నావు. ఉల్టా అప్రపాలు చేసిపోయినావు ఈ రాష్ట్రాన్ని. ఇప్పుడు అదేమా ఇదేమా అంటున్నావు. ఏం మాట్లాడుతున్నావు? రైతుల గురించి మాట్లాడుతున్నావు. రైతుల గురించి నీ నువ్వు రైతులకు బేడీ లేచి కొట్టుకుంటా తీసుకుపోయినావు. నువ్వు రైతులని ఖమ్మంలో మిర్చి రైతులని పోలీస్ స్టేషన్లో వేసి కేసులు బుక్ చేయించినావు. అసలు నువ్వు ఏ రైతులను కలిసినావు, ఏ జనాలను కలిసినావు నువ్వు? రైతులకు బిల్లు కేంద్రంలో వ్యతిరేకంగా పాస్ అయితే నువ్వు చేతులు ఎత్తిపిస్తావు వాళ్ళ పార్లమెంట్లో రైతులకు.
ఏడు వందల మంది చచ్చిర్రు అప్పుడు. నువ్వు అయ్యో అనలే నువ్వు అప్పుడు. ఇవాళ రైతులను వెనకేసుకొచ్చి మాట్లాడుతున్నావు. మిత్రులారా, ఎలక్షన్ కోడ్ ఉన్నది. ఎలక్షన్ కోడ్ కాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పినాము. ఇంకొక ఇంకొక గ్యారంటీ బాకీ ఉంది, అది కూడా చేస్తాం. నీలక బటవాజి మాటలు మాట్లాడడం. ఇది మిత్రులారా, చంద్రయ్య కాక టీవీ నైన్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇగో.